శంకరుల వారు దక్షిణామూర్తి అవతారంగా అందరూ కొనియాడతారు కదా స్వామివారు. వారి వలనే నలుగురు శిష్యులతో భారతదేశం అంతా తిరిగి పీఠాలు స్థాపించారు అని చెప్తారు కదా, దయచేసి ఆ వివరాలు తెలియజేస్తారా?
దక్షిణామూర్తి అవతారం స్వరూపం అనేటటువంటిది జ్ఞానప్రధానమైనటువంటి ఒక స్వరూపం. పరమశివుడు దక్షిణామూర్తి స్వరూపంలో భక్తులకి దర్శనమిచ్చి మహర్షులకి కేవలం తన యొక్క చిన్ముద్రతోనే మౌనంగా చిన్ముద్రతో తత్వాన్ని మహర్షులకి ఉపదేశించాడు. ఇక్కడ ఉపదేశింపబడుతూ ఉన్నటువంటిది ఏమిటి? తత్వం, పరమతత్వం, అద్వైత తత్వం. ఆ తత్వాన్ని ఉపదేశించాలంటే మౌనంగానే ఉపదేశించాలి. అదేమిటి అనంటే అసలైనటువంటి తత్వం, పరిపూర్ణమైనటువంటి తత్వం ఏదైతే ఉందో దాన్ని మన మాటలతో మనం ఉపదేశించలేము. అసలైనటువంటి తత్వాన్ని మాటలతో మనం వర్ణించేది కాదు, అనుభవించేటటువంటిది అసలైనటువంటి తత్వం. అయితే దానికంటే ముందు మాటల ద్వారా కొంతవరకు మాత్రమే ఆ తత్వాన్ని మనం ఉపదేశించగలుగుతాం. అసలైనటువంటి తత్వాన్ని ఉపదేశించాలంటే ఇంకక్కడ మాటలకు అవకాశం లేదు. అంటే మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను.
స్వామి
ఒకటి, ఇప్పుడు పంచదార దాని యొక్క రుచి ఎలా ఉంటుంది?
తీయగా ఉంటుంది
తీయగా ఉంటుంది అని మీరు అన్నారు. నేను ఎలా ఉంటుంది అని అడిగాను, తీయగా ఉంటుంది అని మీరు అన్నారు. అంటే తీయగా ఉంటుంది అనేటటువంటి ఒక మాట చేత పంచదార యొక్క రసాన్ని మీరు తెలియజేశారు.
స్వామి,
కానీ మీరు 100 సార్లు పంచదార తీయగా ఉంటుంది, తీయగా ఉంటుంది, తీయగా ఉంటుంది అని చెప్పినా కూడా నాకు పంచదార తీయగా ఉంటుంది అనే విషయం తెలిసిందే తప్ప ఆ మాధుర్యం ఎలా ఉంటుంది అనేది మాత్రం నాకు అనుభవానికి రావట్లేదు. నాకే కదా, ఎవరికీ రాదు, ఎవరికీ అనుభవానికి రాదు. అది రావాలంటే ఏం చేయాలి అని అంటే ఆ పంచదారను నోట్లో వేసుకోవాలి.
ఆస్వాదించాలి.
నోట్లో వేసుకున్నప్పుడు ఏమవుతుంది? అది మనకు నాలుకకి తగిలితే ఆ పంచదార, అప్పుడు దానిలో ఉన్నటువంటి మాధుర్యం మనకు అనుభవానికి వస్తుంది. అదే రకంగా తత్వం కూడా అలాంటిది. ఈ తత్వం అనేది వట్టి తెలుసుకొని వదిలిపెట్టేది కాదు, ఆ తెలుసుకోవాలి, దాన్ని అనుభవానికి తెచ్చుకోవాలి.
అద్భుతం స్వామి.
అప్పుడే పరిపూర్ణంగా దాన్ని మనం తెలుసుకున్నట్టు అవుతుంది. దక్షిణామూర్తి ఏం చేస్తూ ఉన్నాడు? చిన్ముద్రతో మౌనంగా తత్వాన్ని ఉపదేశిస్తూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఈ తత్వం విషయంలో మాటలకు పరిపూర్ణమైనటువంటి తత్వాన్ని తెలుసుకునేటప్పుడు మాటలకి ఇక్కడ ఆస్కారం లేదు అనేటటువంటి విషయాన్ని చెబుతూ మౌనంగా దక్షిణామూర్తి ఉన్నాడు. అందుకే మౌనంగా తత్వాన్ని ఉపదేశిస్తూ ఉన్నాడు. అసలైనటువంటి తత్వాన్ని అనుభవించేటప్పుడు ఇక్కడ మాటలకి అవకాశం లేదు. మౌనంగా తత్వాన్ని ఉపదేశిస్తూ ఉన్నటువంటి దక్షిణామూర్తి సనకాది మహర్షులకు ఉండేటటువంటి పరిపక్వత లేకపోవడం వల్ల తత్వసాక్షాత్కారం నుండి జనాలందరూ కూడా విముఖులవుతున్నారు అనేటటువంటి ఉద్దేశంతో తన యొక్క మౌనాన్ని విడిచిపెట్టి శంకరాచార్యుల వారిగా అవతరించాడు. అంటే ఏమిటి? శంకరాచార్యుల వారు మౌనంగా ఉపదేశం చేయలే. శంకరాచార్యుల వారు అనేక శ్లోకాల్ని రాసి ఆ శ్లోకముల ద్వారా, వచనముల ద్వారా తత్వాన్ని ఉపదేశించారు. అంటే ఏ దక్షిణామూర్తి మౌనంగా తత్వాన్ని చిన్ముద్రతోనే తత్వాన్ని ఉపదేశిస్తూ ఉన్నాడో అదే దక్షిణామూర్తి, ఆ వటవృక్షం కింద ఉండేటటువంటి దక్షిణామూర్తి ఆ స్థానాన్ని విడిచిపెట్టి, తన మౌనాన్ని కూడా విడిచిపెట్టి భక్తులను ఉద్ధరించడం కోసం, అంటే తాను మౌనంగా ఉండేటటువంటి స్థితి నుంచి మళ్ళీ మాట్లాడాల్సినటువంటి స్థితికి రావడం అని అంటే కొంత ప్రయత్నం ఎక్కువగా చేయడం అని అర్థమేగా, అనేగా అర్థం.
అవును స్వామి, ఖచ్చితంగా ఖచ్చితంగా స్వామి.
కాబట్టి అంటే ఏమిటి? తన స్థానం నుంచి 2 మెట్లు కిందకి దిగి వచ్చినట్టేగా. అందుకే దీన్ని అవతారం అని అంటారు. అవతారం అనే మాటకు అర్థం ఏమిటి? సంస్కృతంలో అవతారం అనేటటువంటి శబ్దానికి దిగడము అని అర్థం. పైనుంచి కిందికి దిగడాన్ని అవతారము అని అంటారు. భగవంతుడు అవతరిస్తున్నాడు అని మనం అంటాం.
అవును స్వామి.
అవతరించడం అంటే ఏమిటి? పైనుంచి కిందకి దిగుతున్నాడు అని అర్థం. ఎందుకు దిగుతున్నాడు? కిందుండే మనలాంటి వాళ్ళని అనుగ్రహించడం కోసం, ఉద్ధరణ కోసం.
ఉద్ధరణ కోసం
ఉద్ధరణ అంటే ఏమిటి? ఎత్తడం. సంస్కృతంలో ఉద్ధరణం అనే శబ్దానికి ఎత్తడము అని అర్థం. ఉద్ధరణ కోసం అవతరిస్తున్నాడు, ఎత్తడం కోసం దిగుతున్నాడు. ఇప్పుడు కింద ఒకడు పడున్నప్పుడు, ఒక గుంటలో పడున్నప్పుడు వాడిని మనం పైకెత్తాలి అని అంటే ఏం చేయాలి?
చెయ్యదు, వంగాలి స్వామి.
పైనుండేవాడు కిందకి వంగాలి, కొంత కిందకి దిగాలి.
అవును స్వామి.
లేదు నేను ఉన్న చోటే ఉంటాను, నేను ఇంకా ఇంకో 2 మెట్లు పైకెక్కుతాను, వాడు పైకి రావాలంటే అది అయ్యే పని కాదు. మనం కిందకి దిగాలి, వంగాలి, మన చేతిని వాడికి అందించాలి. అలాగే కిందున్నవాడు ఏం చేయాలి? వాడు కూడా తన చేతిని పైకెత్తి పైన ఉండేవాడికి అందించాలి.
ఆ ప్రయత్నం చేయాలి.
అవును, వీడు వాడి చేతిని పైకి అందించాలి, పైన ఉండేటటువంటి వాడు కిందకి వంగి వాడి చేతిని పట్టుకోవాలి. అప్పుడు కింద ఉన్నవాడిని ఎత్తడానికి వీలవుతుంది. కాబట్టి ఇప్పుడు దక్షిణామూర్తి శంకరాచార్యుల వారి రూపంలో తన మౌనాన్ని అవతరించి మన కోసం కిందకి దిగి వచ్చినప్పుడు మన కర్తవ్యం ఏమిటి? మనం కూడా ఒక 2 మెట్లు పైకెక్కి మన చెయ్యిని అందిస్తే అప్పుడు ఈ సంసారం నుంచి భగవంతుడు మనల్ని ఉద్ధరిస్తాడు.